నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. పంచాయతీ ఎన్నికల ఫలితాల్లో ఉత్సాహంగా ఉన్న అధికార పార్టీ అదే ఊపుతో రాష్ట్రంలో అన్ని పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సిద్ధమవుతోంది. విద్యార్థులకు పరీక్షల సీజన్ మొదలయ్యేలోపే అంటే ఫిబ్రవరి రెండో వారం నాటికి ఈ ఎన్నికలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. కాళేశ్వరం పై తర్జనభర్జన, ఎల్లంపల్లి దిగువన పనుల పూర్తిపై ప్రభుత్వ దృష్టి, అక్రమాలకు బాధ్యులపై చర్యలు, ఆయకట్టుకు నిరందించడాన్ని వేర్వేరుగా చూసే యోచన, నీటిపారుదల శాఖను నివేదిక కోరిన సీఎంఓ. విద్యార్థుల రోజువారీ కార్యకలాపాల్లో వార్తాపత్రికల పఠనాన్ని తప్పనిసరి చేయాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశించింది. రాష్ట్రంలో కూరగాయలు, ఆకుకూరల రైతులను ప్రోత్సహించేందుకు రాష్ట్రవ్యాప్తంగా లోకల్ మార్కెట్లు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. భూ సమస్యలకు సంబంధించి వేల సంఖ్యలో దరఖాస్తులు జిల్లా కలెక్టర్ల కంప్యూటర్ లాగిన్ల నుంచి కదలడం లేదు. అంతకుమించి అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్ల వద్ద పోగుపడి ఉంటున్నాయి. విపత్తులకు రాజకీయ నిర్ణయాలు కారణమే, శిలాజ ఇంధన వినియోగం తగ్గించాలి. 2025లో భారత్లో 2277 వరదలు, ఆకస్మిక వర్షాల ఘటనలు, కౌంటింగ్ the cost నివేదికలో వెల్లడి. క్రీడా వార్తలు. శ్రీలంకతో మూడో టీ20లోనూ భారత్ ఘన విజయం. నేటి సూక్తి: ఖర్చు చేయడానికి ముందు సంపాదించాలి. ఆరోగ్య చిట్కా: తగినంత నీళ్లు తాగితే జీర్ణ వ్యవస్థ సక్రమంగా ఉంటుంది. నిన్నటి జీకే ప్రశ్న: సిటీ ఆఫ్ పెరల్స్ అని ఏ నగరాన్ని పిలుస్తారు? జవాబు హైదరాబాద్. నేటి జీకే ప్రశ్న: అత్యధిక విద్యుత్వాహకత కలిగిన లోహం ఏది? నేటి జీకే ప్రశ్న మరోసారి: అత్యధిక విద్యుత్వాహకత కలిగిన లోహం ఏది?